ఎగ్జిక్యూటివ్ నిర్మాత రాంబాబు గారు స్టేజ్ మీదకి వచ్చి రేలంగి నరసింహారావు గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రేలంగి
సార్ ప్రసన్న గారు, దాము గారు కలిసి రావాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళే కలిసి ఫిలిం నగర్లో ఛాంబర్ అంతా నడుపుతున్నారు. రండి సార్. ఎప్పుడు విడివిడిగా కనిపిస్తారు.
రామ్ లక్ష్మణ్లు బ్రదర్స్ లాగా ఉన్నారు కదా.
ప్రసన్న గారు, తుమ్మలపల్లి రామ్ సత్యనారాయణ గారు, డిఎస్ రావు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాంబాబు ఐటమ్.
బొకే అందజేయాలి.
ప్రదీప్ గారు హీరోగా ప్రారంభమయ్యి ఇప్పుడు కూడా ఇంకా స్టిల్ ఫార్టీ టూ ఇయర్స్ ఆయన యంగ్గానే ఉన్నారు.
యంగ్గా ఉన్నారు.
ఎలాగంటే ఎఫ్ టూలో ఎలాంటి హస్బెండో అందరికీ తెలిసిందే.
అంతేగా అంతేగా.
అంతేగా
అంతేగా అంతేగా.
సినిమా ఇండస్ట్రీ లెక్కల్ని మార్చేశారు, లెక్కలోనే ఉంటున్నారు. సినిమా అనే దానికి ఎంత విలువ ఇవ్వాలి, ఎలాంటి కంటెంట్లు ఇవ్వాలి అనేది అనేక సార్లు రుజువు చేశారు. దిల్రాజుని దిల్రాజు గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నిర్మాత మురళి గారు, రాంబాబు గారు, ప్రభు గారు ముగ్గురు కలిసి బొకే అందజేయాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కార్యక్రమాన్ని అంతా కూడా మన సినిమా టీం అంతా hero, villains, exhibitor, E C member Raju గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ రాజు గారు, ఈ సినిమాలో నటించిన కొంతమందిని మీరు చూడాలి, అసలు అద్భుతంగా చేశారు. వీళ్ళు ఒక ఎనిమిది నుంచి పది మంది ఇండస్ట్రీలో మనతో పాటే కలిసి ట్రావెల్ చేస్తారు సార్, హండ్రెడ్ పర్సెంట్. అందులో ఆ హీరోలు ఇద్దరు ప్లస్ ఇమ్రాన్ శాస్త్రి గారు, దర్శకుడు, కెమెరామెన్, దర్శకుడు హరినాథ్ పులి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నాం. సినిమా టీం అందరినీ ఒకేసారి రమ్మని నా ఉద్దేశం, అంతే తప్ప.
హరినాథ్ పులి, వంశీ, అజయ్, సూర్య, హేమంత్, సూర్య, రేవంత్,
వంశీ, హేమంత్, పెద్ద సినిమా చిన్న సినిమా అనే సంబంధం లేకుండా ఆడియో ఉంది అంటే అక్కడ ఆదిత్య ఉంటుంది.
విమల్, విమల్, రాజా గారు.
ఆదిత్య, నిరంజన్ అండ్ మాధవ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మంచి టీం, యంగ్ టీం ఉంది మొత్తం. అతను డైరెక్టర్ అంట చూడు ఎంత ఎవరు?
వేవు సముద్రం ఇది, స్టేజ్ సరిపోవట్లేదు.
ఈ పిల్లాడు క్యాజువల్గా తీశారు, తక్కువ బడ్జెట్ సినిమా ఇది.
వైశాఖ్,
వెనక నించోవచ్చు మన వాళ్ళు బాబు.
అన్ని న్యాచురల్ షాట్లు ఉన్నాయి కదా.
శ్రీహరి,
మీరు లందాలు వెనక సైడ్ నిల్చుంటే సరిపోద్ది కదా. మొత్తం యంగ్ టీం ఉంది. ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ అందరు, ముప్పై కదా. భలే దొరికింది టీమ్గా, ఖతర్నాక్ టీం ఉంది.
సార్ ఇంతవరకు నాకు పర్మిషన్ ఉంది. ఇప్పుడు ఇప్పటి నుంచి ప్రోగ్రామ్ ని మన లక్ష్మి గారు, ప్రభు గారు నిర్వహిస్తారు. Thank you. దిల్ రాజు గారు నా చేతిలో ఏం లేదు. Thank you
sir. అంతా మీ చేతిలో వెనుక నుండి నడిపించారు.
దిల్ రాజు గారిని చివరిదాకా అట్టు పెట్టుకోవాలి ఉంది. అలాగే ప్రసన్న గారును ఆ, దాము గారు ఇచ్చారు మాకు వార్నింగ్, చాలా గట్టి వార్నింగ్. ఆ చూస్తుంటే భయం వేస్తుంది దాము గారిని. Actually they are engage with some important sir. యాక్చువల్గా మాకేంటంటే మా ఈ దీంట్లో రామచంద్ర గారు ముందు మాట్లాడితే సినిమా చూశారు కాబట్టి ఆ అభిప్రాయంతో కొంచెం మాట్లాడడానికి వీలు దొరుకుతుంది. Thank you.
ఏమంటే నేను మాట్లాడుకుంటే మైక్ ఇచ్చి నేను మాట్లాడుకుంటున్నాను ఇష్టం. వేదిక మీద ఉన్న అధిరథ మహారథులందరికీ నమస్కారం. సినిమా నేను చూశాను. డెఫినెట్గా ఇది చాలా మంచి సినిమా. ఈ సినిమా తర్వాత ఈ సినిమా నుంచి ఒక ఆరుగురు టెక్నీషియన్లకి వెంటనే దిల్ రాజు గారు అడ్వాన్స్ ఇస్తారు. ఎందుకంటే దాంట్లో మొదటి డైరెక్టర్, అలాగే కెమెరామెన్, అలాగే ఇద్దరు హీరో యాక్ట్ చేశారు దాంట్లో వాళ్ళిద్దరు, ఆ విలన్ క్యారెక్టర్ చేసిన ఫాదర్ క్యారెక్టర్ చేసిన ఒక ఆయన, ఇలా ఐదుగురు కూడా బ్రహ్మాండంగా సినిమా నిలబెట్టారు. ఏదో సభ మర్యాద కోసం పోవడం కాదు కానీ నిజంగా ఒక మంచి సినిమాని ప్రమోట్ చేయడానికి ఇంతమంది గొప్ప వాళ్ళు వచ్చినందుకు ఈ సినిమా డెఫినెట్ గా హిట్ అవుతుంది. ఈ సీజన్ కూడా ఏంటంటే చిన్న సినిమాలు హిట్ సీజన్ ఇది. మొన్న కమిటీ కుర్రోడు హిట్ అయింది, నిన్న ఆయి సినిమా హిట్ అయింది, రేపు ఇరవై మూడు తారీఖున ఖచ్చితంగా రేవు సినిమా హిట్ అవుతుంది. మన ఇండస్ట్రీకి ఒక మోసం అంటే ఎప్పుడు ఒకే ఒకే టైప్ సినిమాలు ఆడతాయి ఆడతాయి ఆడతాయి, అలాగే ఈ సినిమా డెఫినెట్ ఆడుతుంది. ఇంకా రెండోది ఏంటంటే the great journalist ప్రభు గారు, అలాగే పర్వతనేని రాంబాబు గారు. నిన్న అంతా ఏ సినిమా చూసినా పర్వతనేని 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 అండి. బచ్చన్ సినిమాలో నాకు నా ఉద్దేశం కావాలి రాంబాబు రైట్ డబ్బులు ఇచ్చి ఆ పేరు పెట్టినట్టు ఉంది తప్ప వేరే విధంగా లేదు. దాంట్లో ఎందుకు ఏంటంటే పర్వతనేని ఎక్కువ కనపడతాం మనకి. అటువంటి పర్వతనేని రాంబాబు గారు ఈ సినిమాని టేకప్ చేయమంటే వీళ్ళు క్వాలిటీ ఉన్న మనుషులు కాబట్టి ఎంతో కొంత ఆ సినిమా మీద కంటెంట్ నమ్మి ఈ సినిమా తీసి చూసి చూసి దీన్ని టేకప్ చేశారు. ఆ సినిమాని చూసిన తర్వాత నేను కూడా చాలా గొప్పగా ఫీల్ అయ్యాను. ఒక మంచి సినిమాని వీళ్ళిద్దరు భుజం మీద వేసుకుని ప్రమోట్ చేసి సినిమా రిలీజ్ చేస్తున్నారు. ఇదే సినిమా ఏ దిల్ రాజు గారు ఏషియన్ ఫిల్మ్స్ లాంటి ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్ అంటే ఎక్కువ థియేటర్లో డిస్ట్రిబ్యూటర్ చేస్తే నైజాంలో ఖచ్చితంగా వంద థియేటర్లో ఈ సినిమా రన్ అవుతుంది.
అలాగే ఆంధ్రాలో గ్యారంటీ ఆడుతుంది, ఎందుకంటే ఇది మా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా సినిమా కాబట్టి ఆ స్లాంగ్ కానివ్వండి, ఆ అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ అట్మాస్ఫియర్ కానివ్వండి, అవన్నీ కూడా అద్భుతంగా ఆ సినిమాలో చూపించారు. ఇంకా మనం అందరం అనుకున్న ఇది చిన్న సినిమా కొత్త యాక్ట్ చేశారు కాదు, ఇది డెఫినెట్ గా కాస్ట్లీ సినిమా. చాలా బాగా కష్టపడి ఇది యాభై రోజులు చేశారు, వంద రోజులు చేశారు, షూటింగ్ తెలియదు కానీ అంత అద్భుతంగా తీశారు. సీన్ టు సీన్ చూశాను నేను. ఇక సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి అసలు ఒక తమిళ సినిమాని డబ్బింగ్ చేస్తే ఎలా ఉంటుందో అంత గొప్పగా చేశారు. విలన్స్ కానివ్వండి, ఆ టేకింగ్ కానివ్వండి, ఆ కలర్ఫుల్ ఫోటోగ్రాఫ్ కానివ్వండి, అవన్నీ ఒక గొప్ప తమిళ సినిమాలో చూసినట్టు ఫీల్ కలిగింది నాకు. కాబట్టి మన తెలుగులో సత్తా చూపించే సినిమా ఇది. డెఫినెట్గా ఈ సినిమా హిట్ అవుతుంది. నేను ఆ డైరెక్టర్ చూసి చాలా పక్కగా ఉన్నాడు, కానీ ఆ డైరెక్టర్ ఈ సినిమా గ్యారంటీగా ఈ సినిమా ప్రివ్యూ కనుక దిల్ రాజు గారు చూస్తే ఫస్ట్ అడ్వాన్స్ దిల్ రాజు గారు ఇస్తారని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రీలో డైరెక్టర్ల కొరత చాలా ఉంది. ఏ కొత్త డైరెక్టర్ వచ్చినా అతను ఏ మాత్రం విషయం ఉన్నా పిలిచి అడ్వాన్స్ ఇచ్చే నిర్మాతలు మన ముందున్నారు. అటువంటి అటువంటి ఈ రోజుల్లో ఈ సినిమాని ఈ అబ్బాయికి గొప్ప దర్శకుడు అవుతారు భవిష్యత్తులో మాత్రం నమ్మకంగా చెప్పగలను. ఇకపోతే సినిమా ఏ మాత్రం బాగున్నా చూడటానికి ప్రేక్షకులు ముందుకు వస్తారని మనకు బలగం కానివ్వండి, ఎన్ని మనం చూసాం. బలగం సినిమా ఓపెనింగ్ చాలా డల్గా ఉంది, కానీ సినిమా అలా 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 పెరిగిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా. అలాగే ఈ సినిమా కూడా ఓపెనింగ్ హౌస్ఫుల్స్ అయ్యే అవ్వదు, కానీ డెఫినెట్ గా talk to talk talk to talk cinema raise అయ్యి సినిమా ఏడు రోజులు ఎనిమిది రోజులు ఇచ్చేటప్పటికి ఈ సినిమా పది కోట్లు గ్రాస్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కమిటీ కుర్రోళ్ళు ముందు రోజు మార్నింగ్ షో ఫుల్ అవుతుందండి. అలాగే ఆ సినిమా కూడా మార్నింగ్ షో ఫుల్ అవ్వాలి, కానీ ఇవాళ మార్నింగ్ షోకి తర్వాత మ్యాట్ని మ్యాట్ని ఫస్ట్ షోకి యాభై వేలు నలభై వేలు మీద స్టాండ్ అయి ఉంది. అంటే ఏంటి, చిన్న సినిమాకి కాస్టింగ్ లేని సినిమాకి ప్రేక్షకులు అలా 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 విని విని వస్తున్నారు.